విధులను నిర్లక్ష్యం వహిస్తే సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేస్తా జిల్లా కలెక్టర్. బూర్గంపాడు మండలంలో కలెక్టర్ పర్యటన. రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల నిధులతో బూర్గంపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి సామాజిక హెల్త్ సెంటర్లో నూతన ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించిన పనులను పరిశీలించడానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఉదయాన్నే విచ్చేశారు. ఆయనకు సిహెచ్సి డాక్టర్లు, సిబ్బంది సాదరంగా ఆహ్వానం పలికారు. ఆసుపత్రి మొత్తం కలియ తిరిగి అన్ని పరిశీలించారు. మెరుగైన సేవలు అందించడం లేదని, డాక్టర్లు సరిగా పనిచేయడం లేదని అసహనం వ్యక్తం చేసిన జిల్లా కలెక్టర్, ఇది ఆసుపత్రిలాగా లేదని, మ్యూజియం లాగా ఉందని, ఇక్కడ కేవలం విధులకు వస్తూ టైం పాస్ చేసుకుని వెళ్ళిపోతున్నారని, ఇలాగైతే మిమ్మల్ని అందరినీ సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుందని, ఎవరు పని చేయకపోయినా వారిని ఇక్కడ నుండి పంపడం ఖాయమని హెచ్చరికలు జారీ చేశారు. కేవలం వారం రోజుల సమయం ఉన్నట్టు ఈలోగా మెరుగైన సేవలు బూర్గంపాడు సిహెచ్సిలో కొనసాగాలని హెచ్చరించారు. పని చేయడం లేదని, ఇలాగే కొనసాగితే చర్యలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరికలు జారీ చేశారు. మిగిలిన సెంటర్లో ఓపీ బాగా ఉందని, బూర్గంపాడులో చాలా డల్లుగా ఉందని, ఇది కరెక్ట్ కాదని మార్పు చేసుకోవాలని హెచ్చరికలు జారీ చేశారు. ఆయన వచ్చేటప్పటికీ అక్కడ సంబంధిత ఆర్ఎన్బి అధికారులు గైర్హాజరు కావడంతో అసహనానికి గురవడం, వెంటనే సంబంధిత అధికారికి ఫోన్ చేసి మందలించడం జరిగింది. కొద్దిసేపటి తర్వాత వచ్చిన ఆర్ఎన్బి అధికారులను ప్రశ్నించారు. నేను వచ్చేటప్పటికి ముందుగానే ప్లాన్ చేసుకోవాలి కదా, ఇప్పటిదాకా ఎందుకు రాలేదని ప్రశ్నించారు. సదరు కాంట్రాక్టర్లు సూచనలు చేశారు. వర్షాకాలం వచ్చేలోపే గ్రౌండ్ లెవెల్లో పనులు పూర్తి చేసుకోవాలని సూచించారు. పలు సమస్యలను స్థానికులు ఆయన దృష్టికి తీసుకెళ్లారు. అన్ని పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
ఇది కూడా ఈ మధ్య సార్ ఎవరికి అయింది? ఊరికి అయింది. ఎన్ని పిల్లలమ్మా మీకు? ఆ? ఓకే. లిస్ట్ మీరు తీసుకోండి. అది నా- అది మీరు నాకు చెప్పాలి కదా దట్ ఈ గ్రామాల్లో ఎలిజిబుల్ కపుల్స్ మాకు దగ్గర ఉన్నా కూడా వాళ్ళు తీసుకుపోతున్నారు. అట్లా మీరు చెప్తే మీ క్యాచ్మెంట్ ఏరియాలో అది అక్కడ తీసుకుపోవద్దు అని నేను చెప్తాను డిఎంహెచ్ఓకి.
మ్యాపింగ్ చేసుకున్నది
రైట్? దానివల్ల ఏమవుతుంది, మీకు డెలివరీస్ మొదలవుతాయి, స్టాఫ్ నర్సెస్కి కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, జనాలకి కూడా అనిపిస్తుంది దట్ అది ఇది దగ్గర ఉన్నప్పుడు నేను అక్కడ ఎందుకు పోవాలని.
వాళ్ళు.
రైట్? వాళ్ళు తీసుకుపోతున్నారు, వెళ్తే వెళ్- వెళ్ళు అట్లా వదిలేస్తే అదే అయిపోతుంది కదా. ఉంది. ఇప్పుడు కరెక్టే, లేబర్ రూమ్ తెలుసు, బట్ డెలివరీస్ ఎందుకు చేస్తలేరు?
పక్కన వేరే వేరే పెట్టాల్సి వచ్చేసి
దానికి సంబంధమే లేదు కదా. ఇప్పుడు నాకు నా సొంత వైఫ్కి కూడా నేను సిహెచ్సి పాల్వంచలో చేపిస్తాను, ఎంసీహెచ్ వెళ్ళను నేను. అంతే కదా డిపిసి గారు? అయినా వాళ్ళు ఎంసీహెచ్ వెళ్ళండి చెప్తే I told నాకు సిహెచ్సి పాల్వంచ ఫిఫ్టీన్ మినిట్స్, నేను అర్ధ గంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఎందుకు పోవాలి అక్కడ? ఎవరైనా అదే ఆలోచిస్తారు కదా. మీరు సర్వీస్ ఇవ్వడానికి రెడీ లేరు కాబట్టి ఎవరు రారు ఇక్కడ.
స్టాఫ్ నర్సు, డాక్టర్స్ ఎందుకు ఇదంతా? మీ అందరికీ ట్రాన్స్ఫర్ చేసి ఆ, మణుగూరు, కరకగూడెం, చెర్లాలో వేస్తాను. స్టార్టింగ్ విత్ సూపరింటెండెంట్ గారు, లీడ్ ఫ్రమ్ ఎగ్జాంపుల్.
ప్రిన్సిపల్ పేపర్ చదివి సార్.
ఒక పని చేద్దాం, ఈ నెల ఆఖరి వరకు అట్లీస్ట్ ట్వంటీ డెలివరీస్ అట్లా టార్గెట్ సెట్ చేస్తేనే అవుతుంది. అదే సూపరింటెండెంట్ గారు, you also go to Cherla. మీతో నేను కూడా వస్తాను.
ఆశా వర్కర్లు చెప్పారు సార్, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. ఆశా వర్కర్లు క్లోజ్ చేశారు. మీటింగ్ కూడా మీటింగ్ ఉంది సార్ మీకు.
డాక్టర్ ఉండాలి కదా ముందు, డాక్టర్ ముందు ఉండాలి కదా. డాక్టర్ లేరు, సూపరింటెండెంట్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు. మ్యూజియం లాగా ఉంది సిహెచ్సి బూర్గంపాడు. నంబర్స్ చూస్తా ఉంటే అశ్వరావుపేటలో పెరిగింది, ఇల్లందు పెరుగుతుంది, మణుగూరు డెలివరీ పెరుగుతుంది, బూర్గంపాడు అయితే గుండు సున్నా complete. I'm telling this is last warning. ఇది మీరు సరిగా చేయకపోతే ఈ ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ నేను దూరంగా వేస్తాను, వేరే నుంచి నేను ఒక టీం అసెంబుల్ చేస్తాను ఇక్కడ. Last warning.
Sir, మన దగ్గర ఉంది కూడా నలుగురు సార్, నలుగురు dental
ఏం లేదండి సూపరింటెండెంట్ గారు, very sorry to say, నేను ముందు నుంచి ఛాన్స్ ఇస్తూ వస్తున్నాను.
సార్, నలుగురు డెంటల్ డాక్టర్స్ ఉన్నారు సార్ మన దగ్గర. నలుగురు మెడికల్ స్టూడెంట్ కూడా డెంటల్ డాక్టర్స్.
అదే డెంటల్ డాక్టర్స్ ఉన్నారు, మీరేం చేశారు? మీరేమున్నారు? మీరు కూడా డెంటలేనా? పీడియాట్రిషియన్, ఎంబీబీఎస్ ఎవరు? ఇది గైనకాలజిస్ట్ ఎవరు?
ఉన్నారు ఉన్నారు గైనకాలజిస్ట్ గైనకాలజిస్ట్ ఉన్నారు. నార్మల్ డెలివరీస్ సిస్టర్స్ అన్ని చేస్తున్నారు సార్.
ఎంబీబీఎస్ డాక్టర్ ఒక్కడే ఉన్నారు సార్.
మీరు ఎక్కడ చేస్తున్నారు? చేస్తామని అంటున్నారు కానీ ఒకటి వన్ అమ్మా కేసెస్ రావట్లేదంటే అది గ్రామాల్లో పోవాల్సిన అవసరం ఉంది. అవునా? ఇది ఏమవుతుందంటే ఇప్పుడు నా దగ్గర ఎవరు ఆఫీస్కి రాలేదనుకోండి, నేను ఇంట్లో వెళ్ళి పడుకోవాలా? ఏ ఎవరు కలెక్టర్ దగ్గర వస్తలేరు ప్రాబ్లం చెప్పడానికి, నేను ఇంట్లో వెళ్ళి పడుకుంటాను. నేను జనాల్లోకి వెళ్ళి చూస్తాను కదా మీకేం ఇబ్బంది ఉంది, నేను ఉన్నాను కదా ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి. ఆ ఉపాధి హామీలో జనాలకి పలుగు పార కావాలని ఎట్లా తెలిసింది? వాళ్ళు వెళ్ళి పనిచేస్తేనే తెలిసింది. అప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాము. మీ అందరికీ జీతం వస్తుంది, బేఫికర్ కాబట్టి మీరు మా ఆరామంగా ఉన్నారు. ఏ డెలివరీ వస్తే చేస్తాం, లేకపోతే that is not the way. మీరు అవుట్ రీచ్ చేసుకొని పుల్ చేయాలి. Then అట్లా ఉంటే then CHC Burgampadu కొత్తగా ఎందుకు కట్టాలి? అవసరమే లేదు కదా. డబ్బు ఎందుకు వృధా చేయాలి మరి? జనాలు ఎవరు ఎట్లాగో రావట్లేదు, మూసేద్దాం.